Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో nellore జిల్లాకు చెందిన మత్స్యకారులు మాట్లాడుతూ జువ్వెలదిన్న పరిసర గ్రామాలలో సముద్రం నందు వేట సాగిస్తున్న మాపై పుదుచ్చేరి రాష్ట్రానికి చెందిన కరైకల్ ప్రాంతానికి చెందిన పెద్ద బోట్ల వారు ప్రభుత్వ అనుమతి ప్రకారం పన్నెండు నాటికల్ మైల్స్ దూరం తర్వాత చేపలు పట్టుకోవచ్చని, కాని వారు గ్రామాలకు సమీపంలో ఒడ్డుకి సమీపంగా చేపల వేట సాగిస్తున్నారని, అందువల్ల చిన్న బోట్ల రైతుల వలలు పాడవడమే కాకుండా మత్స్య సంపద దొరకకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, గత రెండు రోజులుగా వేట సాగిస్తున్నారని, కరైకల్ రైతులను జువ్వెలదిన్న ప్రాంత మత్స్యకారులు పట్టుకుని ప్రభుత్వానికి అప్పజెప్పారని, ప్రభుత్వం వారు పక్క రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి మా జీవనోపాధిపై పక్క రాష్ట్ర మత్స్యకారులు చేస్తున్న దోపిడీని అరికట్టాలని, ఈ విషయంపై మత్స్యకార సంఘం నాయకుల సమక్షంలోనే నిర్ణయం తీసుకోవాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార సమీక్ష సమితి సభ్యులు రమేష్ బాబు, లక్ష్మీనారాయణ, సుధాకర్, పోలయ్య, వికాస్, nellore జిల్లా మత్స్యకార సమితి సభ్యులు, మత్స్యకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గత రెండు నెలలుగా కరేకలై బోటు విషయం మా తీర ప్రాంతంలో అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఒక బోటుని పట్టు పట్టుకొని ఫిషింగ్ హార్బర్ జోల్దిన్ని దగ్గర ఉంచడం జరిగింది. దాని విషయం గత పది సంవత్సరాలుగా మా తీర ప్రాంతంలో ఉండే నూట పద్దెనిమిది గ్రామాల వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇది రాష్ట్రం అంతా కూడా తెలుసు. మత్స్యకార సంక్షేమ సమితి అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన దాఖలాలు కూడా అనేక ఉన్నాయి. అయినా కానీ మా బోటు మా ఏదైతే గ్రామాల్లో మేము చిన్న చిన్న బోట్లతో వేట చేసుకుంటున్నామో అనేక ఇబ్బందులకు గురి అయ్యి, అనేక ప్రమాదాలకు గురి అయ్యి, బోట్లు పగిలిపోయి ప్రాణాలు పో సైతం పోగొట్టుకుని ఎన్ని ఎన్ని విషయాల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చినప్పుడు కూడా ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు తీరం ప్రాంతంగా పది నూట పద్దెనిమిది గ్రామాలంత కలిసికట్టుగా బోట్లని నిర్బంధించి ఈరోజు జువ్వలదిన్నె దగ్గర బంధించడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వారు దాన్ని వీళ్ళకి ఏముందిలే, అనేక కాలాల నుంచి ఉండే సమస్య కదా, ఎట్లా గట్లా దీన్ని సింపుల్గా సాల్వ్ చేసి పంపించేసేయాలన్న ఆలోచనతోటి ప్రభుత్వం ముందు ముందుకు వస్తున్నది మాకు అనుమానము. కాబట్టి దీన్ని మేము ఒక మత్స్యకార సంక్షేమ సమితి ఆర్గనైజ్ పరంగా రాష్ట్రం అంతా కూడా మేము దీన్ని ఖండిస్తున్నాము. తర్వాత మిగతా విషయాలంటే మా ఎన్ఎఫ్డిబి
క్షమా
సీమా జాగరణ
సీమా జాగరణ మంచు సంస్థ సహా సంయోజక్. ఇప్పుడు ఇప్పటి వరకు మన నాయకులు చెప్పినటువంటి విషయంలో ఇది గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది. అయితే మేము కూడా మా మా గ్రామాలు ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఎవరైతే వేట చేస్తున్నామో మీ అందరూ మన వాళ్ళందరూ కూడా దాన్ని అప్పటి నుంచి ఖండిస్తూ వస్తున్నారు. మాకు దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందంటే, గతంలో వేటకు వెళితే ఒక ఇంటికి కావాల్సినంత ఎక్కువ ఉండే ఆ మిగిల మిగిలి ఉండేటువంటి అంత ఎక్కువ ఆదాయం వస్తూ ఉండేది. ఈరోజు పరిస్థితి ఏంటంటే, మన చిన్న బోట్లు ఇక్కడ ఉన్నటువంటి మన నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి సుమారుగా మూడు వందల పదహారు గ్రామాల వాళ్ళు తీర ప్రాంతంలో వీళ్ళందరూ వేట చేసుకుంటూ ఉంటే ఉదయం పోయి వచ్చినా కూడా డీజిల్ కూడా రాకుండా పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటంటే, మా చిన్న చిన్న బోట్లు, చిన్న వలలు ఇవన్నీ పెట్టుకొని కొంచెమే వస్తుంది మా చేతికి. అయితే ఇప్పుడు బయట నుంచి వచ్చినటువంటి ఈ పెద్ద పడవల వల్ల కింద ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి ఏదైతే పిల్లలు పెరగడానికి కావాల్సిన వనరులు ఉంటాయో వాటిని కూడా తీసేస్తూ ఉంది. అది అంచుకొచ్చే రాగం. యాజ్ పర్ రూల్ ప్రకారం పెద్ద బోట్లు పన్నెండు నాటికల్ మైల్ దూరంలో వేట చేయొచ్చు. అందులో కూడా మా ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది వేట చేయాలి. దీనికి విరుద్ధంగా బయట రాష్ట్రం నుంచి ఉన్నటువంటి పడవలు ఇవన్నీ కూడా ఈ నిబంధనలు అన్నీ కూడా తొంగలో తొక్కేసి తీర ప్రాంతం అంచులో ఏదైతే ఉంటుందో సహజ సిద్ధంగా అంచులో నీటి యొక్క మార్పులు ఇవన్నీ జరుగుతూ ఉంటుంది కాబట్టి చేపలన్నీ కూడా దగ్గరకు వస్తాయి. అలాంటి దగ్గరగా ఉన్నటువంటి చేపలన్నింటినీ కూడా వాళ్ళు మా అంచులోంచి పూర్తిగా లాగేసేయడం, మన మా వాళ్ళకి ఎవరైతే ఇక్కడ వేట చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కడుపు మీద కొట్టడం, ఇది ఒక రకమైనటువంటి నష్టం. అయితే వాళ్ళు వచ్చేటప్పుడు ఇంతకుముందు మా జిల్లా నాయకులు చెప్పారు, వలలు కొట్టేసేయడం, తగ్గొట్టేసేయడం, అవసరమైతే వాళ్ళ మీద రాడ్లు దాడి చేసిన దాఖలాలు కూడా. వాళ్ళ దగ్గరేమో పెద్ద బోట్లు స్ట్రాంగ్గా బాగా ఉంటాయి, మన దగ్గర ఉండేదేమో చిన్న బోటు, అసలు అది అట్లా తాగి తగిలినా కూడా పగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది మన చిన్న బోటు. ఇలాంటివి చాలా సంఘటనలు జరిగినాయి. ఇవన్నీ కూడా అన్ని అందరి దృష్టిలో కూడా ఉంది. కానీ దీనిని ఈసారి మా తీర ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ కాపుల ఆధ్వర్యంలో నాయకులు మిగతా సంస్థల వాళ్ళు కాకుండా గ్రామ కాపుల ఆధ్వర్యంలో దీన్ని ఒక నిర్ణయం చేశారు.
ఈసారైనా సరే దీన్ని ఖచ్చితంగా ఒక కొలిక్కి తీసుకురావాలి, దీన్ని గ్రామ కాపుల ఆధ్వర్యంలో అని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి రావడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ బోట్లో ఉన్నటువంటి వాళ్ళని బయటికి పంపించేసి ఆ బోటుని అక్కడ కట్టి పెట్టడం, పెద్ద బోట్లు ప్రభుత్వం దృష్టికి రావడం, ఇవన్నీ కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఆ దీనికి పరిష్కార మార్గం ఏదైతే ఉందో అది పరిపూర్ణంగా జరగడం లేదు. గ్రామ కాపులు పెద్దలు కోరుకునేటువంటి పరిష్కారం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ కడ కరకల నుంచి వచ్చినటువంటి బోటు ఓనర్లు, నాలుగు బోటు ఓనర్లు ఇక్కడికి వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళతోటి ఇక్కడ గ్రామ పెద్దలతోటి మాట్లాడించి అది శాశ్వత పరిష్కారం కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ ఇంక ఎలాంటిది ఏమీ లేదు, గొడవలు వ్యవహారాలు ఏమీ లేవు. ఎందుకంటే మేము వెళ్ళి వాళ్ళ దగ్గర పోయి వేట చేయడం లేదు, వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండే మత్స్య సంపద పూర్తిగా ధ్వంసం చేసేస్తున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుతాం. కాబట్టి దీనిని ఆ ప్రభుత్వము పెద్ద మనసుతో ఆలోచించి వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పి వీళ్ళు కూడా కూర్చోబెట్టి పరిష్కారం చేయాలి. అయితే ఈ పరిష్కారం చేసేటటువంటి పని అక్కడ nellore లోనే ఎక్కడ కూర్చొని పరిష్కారం చేస్తే అవ్వదు. ఎందుకంటే గతంలో జరిగింది, గతంలో అదేసారి మూడు సార్లు బోట్లు పట్టుకున్నారు. అయ్యో అక్కడి నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళని మనం ఇబ్బంది కలిగించకూడదు అనేక రకాల కారణంతో ఆ పడవలు వదిలేయడం జరిగింది. కానీ ఎవరికి దానివల్ల చిన్న పరిష్కారం దిశగా భయపడి ఇంకోసారి ఈ ఏరియాకి వెళ్ళి వేట చేయకూడదు అని ఆలోచించిన దాఖలాలు ఒక్కటి కూడా లేవు.
మీకు ఎలా పరిష్కారం కావాలి?